పార్లమెంట్ ఫైట్ ముగిసిందో లేదో గ్రాడ్యుయేట్లపై గురిపెట్టాయి ప్రధాన పార్టీలు. సిట్టింగ్ స్థానంలో గెలిచి హ్యాట్రిక్ కొట్టాలని బీఆర్ఎస్ వ్యూహాలు రచిస్తోంది. ఈసారైనా పట్టభద్రులు తమకే పట్టం కడతారని కాంగ్రెస్ ఆశలు పెట్టుకుంది. ఇప్పుడున్న పాజిటివ్ వేవ్ కలిసొస్తుందని కమలం పార్టీ ఫుల్ కాన్ఫిడెన్స్ తో ఉంది.
అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలు ముగియడంతో ప్రధాన పార్టీలన్నింటి ఫోకస్ గ్రాడ్యుయేట్ ఎన్నికలపై పడింది. సిట్టింగ్ స్థానాన్ని దక్కించుకోవాలని బీఆర్ఎస్, ఈసారైనా బెర్త్ దక్కించుకోవాలని కాంగ్రెస్, బీజేపీ ఎవరి ప్రయత్నాల్లో వారు మునిగిపోయారు. అధికార కాంగ్రెస్ పార్టీ తరపున చింతపండు నవీన్ అలియాస్ తీన్మార్ మల్లన్న బరిలో ఉన్నారు. 600 ఈసారి పట్టభద్రుల సీట్పై కర్చీఫ్ వేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పట్టుదలతో ఉన్నారు. ఇప్పటికే నియోజకవర్గాల వారీగా ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. ఈ మూడు జిల్లాలోని మంత్రులు, ఎమ్మెల్యేలు, విప్లకు ప్రచార బాధ్యతలు అప్పగించి హుకుం జారీ చేశారు. అయితే నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల ఎన్నికను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న బీఆర్ఎస్ ఈసారి కూడా గెలిచి హ్యాట్రిక్ కొట్టాలని బీఆర్ఎస్ తన వ్యూహాలకు పదును పెడుతోంది. తమ అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డి గెలుపు కోసం బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సర్వశక్తులు ఒడ్డుతున్నారు. ఇప్పటికే జిల్లాల వారీగా రివ్యూలు చేశారు. కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపిస్తే మరో నయీంను తయారు చేసుకున్నట్టు అవుతుందని బీఆర్ఎస్ క్యాండిడేట్ కి పట్టభద్రులు పట్టం కట్టాలని ఇప్పటికే కేటీఆర్ అప్పీల్ చేశారు.
ఒక వ్యక్తి అవతల వైపు కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తూ ఉన్నాడు. ఆయన ఎప్పుడు ఏ పార్టీలో ఉంటాడో తెలియదు, ఎప్పుడు ఎవరిని నిందిస్తాడో తెలియదు. అట్లాంటి వ్యక్తులకు కనుక అవకాశం ఇస్తే, గతంలో మనం నల్లగొండలో నయీంని చూసినాం, మళ్ళీ అట్లాంటి వాడిని ఇంకోటిని తయారు చేసినట్టు అవుతుంది. ఇట్లాంటి వ్యక్తులకు కనుక అవకాశం చట్టసభల్లో ఇస్తే.
గత ఎన్నికల్లో పోటీ చేసిన గుజ్జుల ప్రేమేందర్ రెడ్డిని ఈసారి కూడా బరిలో నిలిపింది బీజేపీ. లోక్సభ ఎన్నికల్లో కనిపించిన పాజిటివ్ వాతావరణం గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో కూడా కలిసిస్తుందని కమలం పార్టీ కాన్ఫిడెన్స్ తో కనిపిస్తోంది. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి ఇప్పటికే నల్గొండ, ఖమ్మం, వరంగల్ జిల్లాల నేతలు, రాష్ట్ర స్థాయి నేతలతో ఎమ్మెల్సీ ఎన్నికపై చర్చించి దిశానిర్దేశం చేశారు. ప్రేమేందర్ రెడ్డి తరపున పార్టీ సీనియర్ నేత ఈటల రాజేందర్ జోరుగా క్యాంపెయిన్ చేస్తున్నారు. పట్టభద్రులు ఆలోచించి ఓటు వేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
మా పట్టభద్రులందరూ కూడా ఇవాళ నరేంద్ర మోడీ గారిని బలపరచాలని చెప్పి సంకల్పంతో ఉన్నవాళ్ళు కాబట్టి ఎక్కడికక్కడ మీరే ఎక్కడికక్కడ కథానాయకులై ఇవాళ గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారిని గెలిపించడం ద్వారా నరేంద్ర మోడీ గారికి మళ్ళీ మద్దతు ఇచ్చినట్టుగా.
లోక్సభ ఎన్నికల తర్వాత మూడు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక టార్గెట్ గా మూడు పార్టీల నేతలు మళ్లీ బిజీ అయిపోయారు. పట్టభద్రుల్ని ప్రసన్నం చేసుకునే పనిలో పడ్డారు.